సింగరేణి కార్మికులకు లాభాల వాటా 34% ప్రకటించిన రేవంత్ సర్కార్. STJ న్యూస్ కి స్వాగతం. మంచిర్యాల. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి కార్మికులకు అద్భుతమైన బోనస్ ప్రకటించింది. ఈ సందర్భంగా ఆర్కే 7 గని ఫిట్ సెక్రటరీ రౌతు సత్యనారాయణ మాట్లాడుతూ, INTUC minimum wages board chairman Janak Prasad కృషికి, అంకిత భావానికి తగిన గుర్తింపు లభించిందని, సింగరేణి సంస్థ సాధించిన 2,360 కోట్ల లాభాల నుంచి ఏకంగా 34% వాటాను కార్మికులకు బోనస్ గా ఇవ్వాలని రేవంత్ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిర్ణయం వల్ల ఒక్కో పర్మనెంట్ కార్మికుడికి రూ. 1,95,610 చొప్పున లభించనుంది. ఇది కార్మికులకు ఒక పెద్ద ఆర్థిక ప్రోత్సాహంగా చెప్పవచ్చు. పర్మనెంట్ కార్మికులతో పాటు కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఒక్కొక్కరికి 5,500 బోనస్ ప్రకటించారు. మొత్తం 819 కోట్లను బోనస్ కార్మికులకు పంపిణీ చేయనుంది. ఈ సందర్భంగా కార్మికులు ఆనందం వ్యక్తం చేస్తూ సంబరాలు జరుపుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఏదైతే లాభాల వాటా ప్రకటన తేదీ జాప్యం చేసిందని చాలామంది కార్మిక సంఘ నాయకులందరూ పెద్ద ఎత్తున ప్రశ్నించే తత్వంతో ముందుకు రావడం జరిగింది. కానీ ఈ సందర్భంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని, ఇటువంటి కష్టకాలంలో సింగరేణి మనుగడ చాలా కష్టాతీతంగా ఉంది. ఇంతకుముందు బొగ్గు అమ్ముడు పోయిన పరిస్థితులు చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు అమ్ముడు పోయే పరిస్థితి చాలా తక్కువైంది. వేరే జాగాలలో బొగ్గు రేటు చాలా తక్కువ ఉండడం వల్ల పోటీ తట్టుకోలేక చాలా నష్టాలు, ముందు ముందు నష్టాలు వచ్చే ప్రమాదం ఉన్నా కూడా లాభాల వాటాను ప్రకటించి మా యొక్క కార్మికుల మనసు గెలిచిన పెద్దలు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ లాభాల వాటా ప్రకటనకు కృషి చేసిన రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి మరియు రాష్ట్ర మంత్రులందరికీ, దీనికి సహకరించిన మా minimum wages board chairman, INTUC secretary general, మా పెద్దలు గౌరవనీయులు జనక్ ప్రసాద్ గారు ఎంతో కృషి చేయడం వల్లనే 1% పెరిగింది. వారు అనునిత్యం ఈ వయసులో కూడా అనునిత్యం కార్మిక రంగంలో ముందుండి చైతన్యవంతులు చేస్తూ ఈ 1% పెరగడానికి కారణమైన పెద్దలందరికీ మరియు మా కోల్ బెల్ట్ ఎమ్మెల్యేలందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ, మా కార్మికులందరం స్వీట్లు పంచుకుంటూ బాణసంచా పేల్చుకోవడం జరిగింది నిన్ననే ప్రతి షిఫ్ట్లో. ఆర్కే 7 బాయి నుంచి మా ఫిట్ కమిటీ తరఫున మాకు ఈ లాభాల వాటా ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ హర్షాతిరేకం వ్యక్తం చేస్తున్నాము. జై ఐఎన్టీయూసీ! ఐఎన్టీయూసీ!
జిందాబాద్.
ఐఎన్టీయూసీ!
జిందాబాద్.
జనక్ ప్రసాద్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
జనక్ ప్రసాద్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
సంజీవ్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
సంజీవ్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
జై ఐఎన్టీయూసీ!
జై ఐఎన్టీయూసీ.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.